ప్రజలకు చేయలేని హామీలు మీరు చెప్పారు. ఎన్నికల్లో హామీలు చెప్పి ఇప్పుడు అవన్నీ కూడా నెరవేర్చలేక ఇలాంటి కేసులు, ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసే పరిస్థితి చాలా దురదృష్టకరమని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు చంద్రబాబు గారికి అధికారం వచ్చిన తర్వాత సూపర్ 6 అంటే భయం, ఖజానా ఖాళీ అని చంద్రబాబే చెప్పుకుంటాడు. రాష్ట్రంలో 10,000 కోట్లతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఆయన చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చారు. ఈరోజు వేల కోట్లతో మీరు అధికారంలోకి వచ్చారు. మరి మీరు కనీసం ఖజానాలో డబ్బులు లేవని చెప్తున్నారు తప్ప మీరు సాకులు ఎత్తుక్కుంటా ఉన్నారు. మీరు చెప్పిన హామీలు నెరవేర్చడానికి తప్ప ఇంకా ఏది కూడా చేయడం లేదు. ప్రజలందరూ ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మీ సూపర్ 6 ఏ విధంగా మిమ్మల్ని ఛిద్రం చేస్తుందో రాజకీయంగా తొందరలోనే తేలుతుందని కూడా నేను చంద్రబాబు మనవి చేస్తూ ఉన్నాను.